చాలామంది ఏమనుకుంటారు, పీరియడ్స్ వచ్చినప్పుడు బ్లీడింగ్ మంచిగా అవ్వాలి, గలీజ్ అని వెళ్ళిపోవాలి అనుకుంటారు. కానీ కొంతమంది పేషెంట్ యాక్చువల్లీ ఆ గలీజు అనేది ఏమి కాదు, గర్భసంచి పొర షెడ్ అయ్యేది, ఎండోమెట్రియం షెడ్డింగ్ అంటాం అంతే. కానీ కొన్ని పేషెంట్స్ మేడం నాకు బ్లీడింగ్ ఎక్కువ అవ్వట్లేదు, ఒక రోజు రెండు రోజే అవుతుంది, లేదా ఒక ప్యాడ్ కూడా ఫుల్ కాదు అంటారు. సో మనము ఈ వీడియోలో బ్లీడింగ్ ఎందుకు పీరియడ్స్ టైంలో ఎందుకు బ్లీడింగ్ తక్కువ అవుతుంది అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. So periods టైంలో నెల నెల అందరికీ ఆడవాళ్ళకి పుష్పవతి అయిన తర్వాత పీరియడ్స్ అనేది షురు అవుతుంది, మెన్స్ట్రువల్ సైకిల్ షురు అవుతుంది. అలాంటి టైంలో యూజువల్లీ పీరియడ్స్ అనేది నార్మల్గా 2 to 7 days ఉంటుంది. ఓకే, 7 డేస్ కింద ఎక్కువ బ్లీడింగ్ అయితే కూడా అబ్నార్మలే, 2 డేస్ కింద తక్కువ బ్లీడింగ్ అయితే కూడా అబ్నార్మల్ అంటాం. ఓకే, సో ఈ బ్లీడింగ్ ఎందుకు తక్కువ అవుతుంది? బ్లీడింగ్ ఎప్పుడూ అంతే నార్మల్ అవుతుంది అంటే పొర మంచిగా థిక్నెస్, నార్మల్ థిక్నెస్ వరకు పెరిగింది అని అర్థం. ఓకే, సో పొర థిక్నెస్ తక్కువ ఉంది అనే టైంలో మాత్రమే బ్లీడింగ్ అనేది తగ్గుతుంది. దీనికి కారణాలు ఏంటి? సో పొర సరిగా పెరగట్లేదు అంటే ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, లేదా మీకు థైరాయిడ్ ప్రాబ్లం ఉండొచ్చు, మీకు ఏమైనా టీబీ ఇన్ఫెక్షన్ అయ్యింది, గర్భసంచికి టీబీ ఇన్ఫెక్షన్ అయ్యింది, దానివల్ల కూడా బ్లీడింగ్ అనేది తక్కువ అవుతుంది. కొన్ని పేషెంట్స్కి చాలాసారి తెల్లబట్ట, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం, అంటే గర్భసంచికి ఇన్ఫెక్షన్ అయ్యి అయ్యి పొర డ్యామేజ్ అయ్యి కూడా బ్లీడింగ్ తక్కువ అవ్వచ్చు. పీసీఓఎస్ ఉండే పేషెంట్ అంటే నీటి బుడగలు ఉండే పేషెంట్కి అండకణాలు సరిగా పెరగదు, పొర పల్సగా ఉంటుంది, అలాంటి టైంలో కూడా బ్లీడింగ్ అనేది తక్కువ అవుతుంది. కొన్ని పేషెంట్స్కి అబార్షన్స్ తర్వాత లేదా డిఎన్సి అంటాం, బ్లీడింగ్ ఎక్కువ ఉండడం వల్ల బ్లీడింగ్ డిఎన్సి క్లీన్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి ఏమవుతుంది అంటే బ్లీడింగ్ తక్కువ అవుతుంది. సో ఇది ఎలా తెలుసుకోవడం? మీకు బ్లీడింగ్ తక్కువ అవుతుంది అంటే మీరు గైనకాలజిస్ట్ని కలవాలి. మోస్ట్ ఆఫ్ the time ఏం చేస్తారు, ఒకటి అల్ట్రాసౌండ్ చేస్తారు. Period second day third day scan చేసినప్పుడు పీరియడ్స్ అనేది పొర అనేది పల్సగే ఉంటుంది. పీరియడ్స్ చాలా patients period second day third day madam పొర ఎలాగుంది అని అడుగుతారు. పీరియడ్స్ టైంలో పొర ఎప్పుడు పల్సగే ఉంటుంది, ఎందుకంటే షెడ్ అయిపోయి ఉంటుంది. ఓకే, సో మళ్ళీ గర్భసంచి పక్కన అండాశయంలో ఏమైనా పీసీఓఎస్ ఫీచర్స్ ఉందా అని చూస్తాము. ఓకే, మళ్ళీ హైడ్రోసాల్పింక్స్ అంటే ట్యూబు స్కాన్లో కనిపించదు, కానీ ట్యూబు వాపు కనిపిస్తుంది అంటే గర్భసంచి కూడా ఇన్ఫెక్షన్ అయ్యి డ్యామేజ్ అయ్యి ఉండే ఛాన్సెస్ ఉంటుంది, పొర డ్యామేజ్ అయ్యి ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒకటి. మళ్ళీ పీరియడ్స్ అయినా 12th 14th day అయినా అది అయిన తర్వాత మేము ఎప్పుడు స్కాన్ చేసినా పొర అనేది 7 mm 7 mm కింద తక్కువ ఉంది అంటే పొర థిన్ ఉంది అని అంటాం.
ఓకే. మళ్ళీ ఈ టీబీ ఇవన్నీ ఎలా తెలుస్తుంది? యూజువల్లీ పొర పల్సాగా ఉంది, మీకు ఏమైనా already lung infection, TB infection అయ్యింది అంటే యూజువల్లీ ఎక్స్టర్నల్ అంటే గర్భసంచికి ఇన్ఫెక్షన్ వచ్చి ఉండే ఛాన్సెస్ 30-40% ఉంటుంది. సో ఎలాగా ఒకటి ఎండోమెట్రియల్ బయాప్సీ, గర్భసంచి పొరని ఓపీడీ ప్రొసీజర్లోనే చిన్న బయాప్సీ తీసి టెస్ట్కి పంపిస్తే టీబీ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. మళ్ళీ హిస్ట్రోస్కోపీ కూడా చేస్తాం. ఒక్కొక్కసారి మాకు స్కాన్లో ఓకే లోపల ఏమైనా గర్భసంచి పొర అతుకుపోయింది అంటే కూడా హిస్ట్రోస్కోపీ అంటే ఇది ఎండోస్కోపీ అని ఏం లేదు, ఒక చిన్న కెమెరా లైట్ పెట్టేసి గర్భసంచి లోపల చూస్తాం ఏంటి ఏమైంది. సో టీబీ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే లేదా ఇన్ఫెక్షన్ అయ్యి చాలా డ్యామేజ్ అయ్యి లోపల అతుక్కుపోయింది అంటే ఇవన్నీ తెలుస్తుంది. మళ్ళీ ఎండోమెట్రియం తీసి టెస్ట్కి పంపించినప్పుడు టీబీ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఓకే, సో పొర పల్సాగా ఉంది అంటే దానికి చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడైతే పిఆర్పి, స్టెమ్ సెల్స్ ఇవన్నీ ఉన్నాయి. కానీ అన్ని పేషెంట్స్కి అన్నీ ఇప్పుడు అన్నీ రెస్పాండ్ అవుతుంది అని లేదు. కొన్ని పేషెంట్స్ రెస్పాండ్ అవుతారు, కొంత పేషెంట్స్ రెస్పాండ్ కారు. సో ఏ పేషెంట్కి పొర చాలా ఇన్ఫెక్షన్ వల్ల డ్యామేజ్ అయింది, ఏం టాబ్లెట్స్ ట్రీట్మెంట్ ఇచ్చినా పెరగట్లేదు అంటే మోస్ట్ ఆఫ్ the time వాళ్ళకి మేము సరోగసీ సజెస్ట్ చేస్తాం.
ఇప్పుడు మన నిజామాబాద్ లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగా లేకపోవడం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవడం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవడం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవడం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, ద్వారకా నగర్, నిజామాబాద్. Phone 08462230666, cell 9390433887.